హలో అండి, welcome to my channel. ఈరోజు మనము కాత్యాయని దేవి గురించి చెప్పుకుందాం. హిందూ పురాణాల ప్రకారం దుర్గాదేవిని సంబంధించిన రూపాల్లో కాత్యాయని మాతకి అత్యంత హింసాత్మక రూపాలలో ఒకటిగా పరిగణిస్తారు. మహిషాసురుణ్ణి అనే రాక్షసుని కాత్యాయని అమ్మవారే వధించారు. ఇవన్నీ మీకు తెలుసా అండి? అసలు నాకైతే తెలీదు. మీకు నేను తెలుసుకొని మీకు చెప్దామని చెప్పేసి నాదొక చిన్న ఏమంటారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం అశ్వయుజ మాసంలో నవరాత్రులు ఎంతో పవిత్రమైనవి. ఈ సమయంలో భక్తులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో దుర్గామాతకు పూజలు చేస్తారు. దుర్గామాతను 9 రోజుల పాటు 9 ప్రత్యేక రూపాలతో అలంకరించి పూజిస్తారు. అంతే కదండి, 9 డేస్ 9 అవతారాలతో పూజిస్తాం మనము. ఈ నేపథ్యంలోనే నవరాత్రులలో కాత్యాయని మాతను ఆరాధిస్తారు. హిందూ పురాణాల ప్రకారం పూర్వకాలంలో, అంటే ఇప్పుడు మనం స్టోరీ చెప్పుకుంటున్నాము వినండి. హిందూ పురాణాల ప్రకారం పూర్వకాలంలో కాత్యాయనుడు అనే మహర్షి ఉండేవాడు. అతను సంతానం కలగలేదు. తను దుర్గాదేవికి గొప్ప భక్తుడు. ఆయన ఘోర తపస్సు చేసి తన కుమార్తెగా అమ్మవారు జన్మించాలని కోరుకుంటాడు. ఈ సందర్భంగా ఆ మహర్షి కోరిక అమ్మవారు నెరవేర్చిందా? ఏ సమయంలో అమ్మవారు జన్మించింది? కాత్యాయని మహిషాసురుని ఎందుకు సంహరించారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం దుర్గాదేవికి సంబంధించిన రూపాలు కాత్యాయని దేవి ఒక రూపం. అత్యంత హింసాత్మక రూపాలలో ఒకటిగా పరిగణిస్తారు. మహిషాసురుని అనే రాక్షసుడిని కాత్యాయని అమ్మవారే వధించారు. అందుకే ఈ అమ్మవారిని మహిషాసుర మర్దిని అని పిలుస్తారు. ఈ తల్లి సింహంపై సవారీ చేస్తుంది. కాత్యాయని దేవి అంటే దుష్ట శక్తులను నాశనం చేసే తల్లి అని చాలామంది నమ్ముతారు. అసలు కథ ఇప్పుడు మొదలైంది. వామన పురాణం ప్రకారం బ్రహ్మ, విష్ణువు, మహాదేవుడు సైతం మహిషాసురుడు అనే రాక్షసుడు ముప్పతిప్పలు పెట్టారు. వారికి చాలా చిరాకు తెప్పించడంతో త్రిమూర్తులందరూ కలిసి కాత్యాయని దేవిని సృష్టించారు. తమ కోపానికి శక్తి కిరణాలు రూపంలో వ్యక్తం చేయడంతో కాత్యాయని మహర్షి ఆశ్రమంలో స్ఫటిక రూపంలో ఉంటుంది. అప్పుడు తను ఈ కిరణాలకు సరైన రూపాన్ని ఇచ్చాడు. అందుకే ఈ దుర్గామాత రూపాన్ని కాత్యాయని దేవి లేదా కాత్యాయని కుమార్తె అని కూడా అంటారు. మరో కథ ప్రకారం కాత్యాయని మహర్షి దుర్గాదేవికి గొప్ప భక్తుడిగా ఉంటాడు. తన భక్తికి ఆనందంతో దుర్గామాత తన కోరిక మేరకు ఆయనకు కుమార్తెగా జన్మించింది. అంతేకాదు, ఈ మాత అందంగా, బలంగా, నైపుణ్యం కలిగిన పోరాట యోధురాలిగా పేరు ప్రఖ్యాతలు గడించింది. నవరాత్రుల్లో కాత్యాయని దేవి పూజించేవారు అమ్మవారికి తేనెను ప్రత్యేకంగా సమర్పించాలి. ఈ తల్లికి ఇష్టమైన రంగు బూడిద రంగు. ఈ రూపంలోనే అమ్మవారు దర్శనమిస్తారు.